Welcome friends, welcome to SurannaTV. నమస్కారం సూరన్న గారు. చాలా రోజులు అవుతుంది మనం కలిసి బులెటిన్ చేయక, ఇక మనం వేరే వేరే పనులలో బిజీ ఉండడం వల్ల.
అవునవును.
అయితే ఈరోజు నేను మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్, మన సంబంధించిన ఘనత వహించిన మీర్పేట మున్సిపల్ అధికారుల గురించి మాట్లాడడం అనేది ఇక్కడ విషయము. అయితే ఇక్కడ రెండు అంశాలు అనమాట సూరన్న గారు. ఒక్కసారి మిత్రులారా ఇది చూస్తే ప్రజావాణిలో ఈ పోయిన నెల 24వ తారీఖు ఏదిది మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ గాయత్రి నగర్ 10-145లో 200 గజాలలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్కడ అక్రమ నిర్మాణం జరుగుతుందన్నమాట. ఇక దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ అండ్ కంప్లైంట్ అనమాట. ఎందుకంటే ఘనత వహించిన మున్సిపల్ అధికారులు కదా. ఆ తర్వాత అదే తేదీన లలితానగర్లోని ఫ్లాట్ నెంబర్ 148, ఇంటి నెంబర్ 10-199 హారికారాజు సరస్వతి పేరుతో 154 గజాలు దరఖాస్తు చేసారు వాళ్ళు యాక్చువల్గా. అయితే వీళ్ళు తిరస్కరించారు దాన్ని.
అయినా బిల్డింగ్ కడతాను.
ఆయన పూర్తి స్థాయిలో తిరస్కరించి ఇగో దానికి సంబంధించిన అప్రూవల్, పర్మిషన్లు, ఫోటోగ్రాఫ్స్ విత్ ఎవ్రీథింగ్. ఇదంటే మీకు తెలిసిందే మిత్రులారా, తాజా టిఫిన్స్ సంబంధించి ఈరోజు ఆ తాజా టిఫిన్స్ సూపర్ థియేటర్ పక్కన పోయిన నెల మనం ఇచ్చినాం. ఇది విజయవంతంగా పూర్తయింది. అక్రమ సొమ్ము గట్టిగా ముట్టింది. మీర్పేట టీపీఓ కమిషనర్ చాలా బాగా ఒక 20 లక్షలు వెనకేసుకోరు.
ఎన్నిసార్లు ప్రశ్నించినా ఎంత చెప్పినా మొద్దు నిద్రపోతాను తప్ప కూల్చట్లేదు.
మొద్దు నిద్ర ఏం పోరండి, సరైన నిద్ర పోతారు. ఎందుకంటే బాగా తినడం అలవాటు అయిపోయింది. అసలు నువ్వు కమిషనర్వా లేకపోతే కమిషన్ బ్రోకర్వా నాకు అర్థమవుతలేదు. మీర్పేట మున్సిపల్ కమిషనర్ కమిషన్వా కమిషనర్ బ్రోకర్వా నువ్వు? నీకన్నా బ్రోకర్లు ఉన్నాయేమో కదా సార్. బ్రోకర్లు కూడా వాళ్ళ పుట్టగుట్టి కోసం చేసుకుంటారు ఏదైనా పని చేసుకుంటే. నువ్వు అంతకన్నా చండాలంగా తయారైనావు. ఇంకా నీ టీపీఓ ఆడ 2 రోజులు పని ఉందంటాడు, ఈడ 2 రోజులు పని ఉందంటాడు, నేను కూలగొట్టే పోతా.
నేను కూలగొట్టే పోతా.
ఏదో డైలాగ్ నేర్చిండు, 2 రోజులు ఆడేసిర్రు, 2 రోజులు ఈడేసిర్రు, ఆ నొప్పి లేస్తుంది, ఈ నొప్పి లేస్తుంది. అదే పందెం కూడా చికెన్ సెంటర్ ఉంటే మనకు గులగొట్టొస్తుంది. ఎందుకంటే సగటు స్త్రీ, ఆమెకి ఎలాంటి సపోర్ట్ లేదు. వీళ్ళు వెధవలతో టైఅప్, వెధవలు ఎప్పుడు వెధవలతోనే టైఅప్ అవుతారు అనమాట.
అవునండి.
ఎందుకంటే వెధవలకు వెధవలే నచ్చుతారు, నీచులకు నీచులు ఎట్లా నచ్చుతారో వీళ్ళకన్నా మీకన్నా స్ట్రీట్ బెగ్గర్స్ నయం. నిన్న రాజాసింగ్ ఏమన్నాడంటే, గోషామహల్ ఎమ్మెల్యే, వీళ్ళు అధికారులు కాదు, టౌన్ ప్లానింగ్ అధికారులు కాదు, నీచ నికృష్టులు అని తిట్టారు. సిగ్గు లజ్జ తెచ్చుకోండి కొంచెమన్నా. ఒక ఎమ్మెల్యే మీ టౌన్ ప్లానింగ్ విభాగం గురించి బహిరంగంగా చెప్పిండు ఆయన వీడియో చేసి.
దరిద్రం, మొత్తం దరిద్రం వ్యవస్థని దుర్మార్గం చేస్తాను మున్సిపల్ కమిషనర్.
అందులో ఈ మీర్పేట్ మున్సిపల్ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు నీచ నికృష్టానికి దిగబడ్డారు. ఎట్లా నడుస్తున్నాయండి, ఎట్లా నడుస్తున్నాయి ఇవన్నీ, ఏం జరుగుతుంది, ఎంతెంత తిన్నారు? జర ఒకసారి ప్రజల కాడ ఒప్పుకోరి, మేము నీచులం నికృష్టులం ఇట్లే తింటాం, మాకు సిగ్గు శరం లజ్జ ఏం ఉండదని ఒప్పుకోరి.
మీరు ఎన్ని కంప్లైంట్ ఇచ్చాను ఇవ్వని ఏమన్నా చేసుకోండి, మేము మాత్రం మారం, మేము ఇలాగే ఉంటాం అని వాళ్ళ యొక్క పద్ధతి అలాగుంది.
పద్ధతే ఉందండి. మంది సొమ్ము తినడానికి అలవాటు పడ్డారు గట్టిగా.
వీళ్ళకు గోసిగొంగిడి బ్యాచ్ ఉంది, ఆ గోసిగొంగిడి బ్యాచ్తో టైఅప్.
ఇంకా కొందరు కామెంట్లు పెడతాను, ఏడురా పని అంటాను, నువ్వు అమ్ముడు పోయినా అంటాను చాలామంది.
నేనా? అరే నువ్వు మొగోను అయితే నాకు ఫోన్ చేయరా, నా నెంబర్ తెలుసు కదరా గోసిగొంగిడి, నీకు నా నెంబర్ తెలుసే కదా. నువ్వు మొగోను అయితే మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నువ్వు మొగోను అయితే నాకు ఫోన్ చేయి. నువ్వెంత, నీ అవకాశం ఎంత? వీడు గతంలో చాలా పనిచేసింది పనికిమాలినోడు గోసిగొంగడు గాడు. ఆడ వీడు ఎలుగబెట్టిన రాచకార్యాలు విత్ ఎవిడెన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే.
ఇక సందర్భం వచ్చినప్పుడు అవి కూడా బయట పెడదాము. కానీ మీర్పేట్ కమిషనర్ గారు, మీరు కమిషనర్ అని చెప్పుకోకండి, కమిషన్ బ్రోకర్ ఏజెంట్ అని పెట్టుకోండి మీ పేరు.
కరప్షన్ ఇష్టం అని చెప్పుకోండి.
కరప్షన్ అవసరం లేదు, కమిషన్ ఏజెంట్ బ్రోకర్ ఆయన.
ఓకే.
నాకు ఏ చేత కాదు, మంది సొమ్ము తింటాడు, పోయి పంటాడు.
ఇదండి మొత్తానికి ఈరోజు నేను న్యూస్ చదవట్లే, దానికి గల కారణం ఏంటో కూడా నేను ఇంకో వీడియోలు చెప్తాను.
ఇది.
నిజంగా ఇట్స్ చెప్తాను. ఓకేనా? Thank you.
Thank you.
Right.